ఎన్నో జన్మల ఫలము కార్తీక శివునికి సేవనము. ఎన్నో జన్మల ఫలము కార్తీక శివునికి సేవనము. శంభో శంకర అని పలికిన నోట మరు జన్మ మళ్ళీ రాదన్నమాట. శంభో శంకర అని పలికిన నోట మరు జన్మ మళ్ళీ రాదన్నమాట. ఎన్నో జన్మల ఫలము కార్తీక శివునికి సేవనము. ఎన్నో జన్మల ఫలము. ఆ కైలాసమందున చూడు శివతాండవమే ఆడుచున్నాడు. ఆ కైలాసమందున చూడు శివతాండవమే ఆడుచున్నాడు. ఆ పరమశివుడే ఇతను మనకై ఈ భువికొచ్చేను. ఆ పరమశివుడే ఇతను మనకై ఈ భువికొచ్చేను. ఎన్నో జన్మల ఫలము కార్తీక శివునికి సేవనము. ఎన్నో జన్మల ఫలము. కార్తీక పౌర్ణమి నాడు ఆ చంద్రుని వెలుగులు నిండు. కార్తీక పౌర్ణమి నాడు ఆ చంద్రుని వెలుగులు నిండు. మిలమిల మెరిసిన కన్నులలో ఆ శివ పార్వతులే మెదులు. మిలమిల మెరిసిన కన్నులలో ఆ శివ పార్వతులే మెదులు. ఎన్నో జన్మల ఫలము కార్తీక శివునికి సేవనము. ఎన్నో జన్మల ఫలము కార్తీక శివునికి సేవనము. శంభో శంకర అని పలికిన నోట మరు జన్మ మళ్ళీ రాదన్నమాట. శంభో శంకర అని పలికిన నోట మరు జన్మ మళ్ళీ రాదన్నమాట. ఎన్నో జన్మల ఫలము కార్తీక శివునికి సేవనము. ఎన్నో జన్మల ఫలము.